విద్యార్థులు, ఈరోజు మనం we love reading లో భాగంగా telugu నీతి కథను నేర్చుకుందాం. కథ పేరు కోతి రెండు పిల్లులు. అనగనగా రెండు పిల్లులు ఒక రొట్టె ముక్క కోసం దెబ్బలాడుకుంటున్నాయి. నాదంటే నాదని హోరాహోరీగా గొడవ పడుతున్న ఆ పిల్లులను ఒక కోతి చూసింది. అంటే రెండు పిల్లులు ఉన్నాయి. ఆ పిల్లులకు ఒక రొట్టె ముక్క కనిపించింది. ఆ రొట్టె ముక్క కోసం నాదంటే నాది, నేను తీశానంటే నేను తీశానని బాగా దెబ్బలాడుకుంటూ గొడవ పడుతున్నాయి అనమాట, దానికోసం, ఆ రొట్టె ముక్క కోసం. ఎంతసేపటికి వాటి గొడవ తీరట్లేదు. ఈ సమస్యకు పరిష్కారం వాటికి తోచలేదు. ఎంతసేపు అలా గొడవ పడుతున్నా వాటికి పరిష్కారం అనేది కనిపించలేదు. ఏం చేయాలో వాటికి ఏమీ తోచలేదనమాట. మొత్తానికి కోతి వాటిని విడదీసి, ఇంతోటి దానికి ఎందుకు దెబ్బలాడుతున్నారు? మీ సమస్యకి ఒకటే పరిష్కారం. ఈ రొట్టె ముక్కని మీరు చిరిసగం పంచుకోండి. కావాలంటే మీ ఇద్దరికీ సమానంగా నేను పంచి పెడతాను అని చెప్పింది. అయితే ఎక్కడి నుండో కోతి ఈ రెండు పిల్లులు దెబ్బలాడుకోవడం అనేది చూసిందనమాట. చూసి అక్కడికి వచ్చింది. వచ్చి, ఇంత చిన్న విషయానికి మీరు ఎందుకు ఇలా దెబ్బలాడుకుంటున్నారు? దీనికి ఒకటే పరిష్కారం, ఆ రొట్టె ముక్కను మీ ఇద్దరూ సమానంగా పంచుకోవడమే పరిష్కారం అని చెప్పింది. కావాలంటే మీ ఇద్దరికి నేను పంచుతాను, ఇవ్వండి అని చెప్పింది. కోతి మాట ఆ పిల్లులకు నచ్చింది. ఆ రొట్టె ముక్కను కోతికి అందచేశారు. అబ్బా, ఇదేదో బాగుంది, కోతి మన ఇద్దరికి సమానంగా పంచుతానంటుంది కదా, కోతికి మనం ఈ రొట్టె ముక్కను అందచేసేద్దాం అనేసి ఆ రొట్టె ముక్కను కోతి చేతిలో ఈ రెండు పిల్లులు పెట్టాయన్నమాట. కోతి ఆ ముక్కను రెండుగా చేసింది. అయ్యో, ఒక ముక్క పెద్దగా ఉందే అని కోతి ఆ ముక్కను కొంచెం కొరికి తినేసింది. అయితే ఈ రొట్టె ముక్కను పిల్లులు ఇచ్చాయి కదా, పిల్లులు ఇచ్చిన రొట్టె ముక్కను కోతి ఏం చేసింది? రెండు భాగాలుగా చేసింది. ఆ రెండు భాగాల్లో అయ్యో ఒక భాగం పెద్దగా అయిపోయిందే అనేసి అందులో కొంచెం ముక్కని తినేసింది. అరే రే, ఇప్పుడు ఈ ముక్క పెద్దగా అయిపోయింది అని రెండో ముక్కలో కొంచెం తినేసింది. ఛ, ఇప్పుడు ఇది పెద్దగా అయిపోయింది అని మొదటి ముక్కలో కొంచెం తినేసింది. అంటే కోతి ఏం చేసింది? మొదట రెండు ముక్కలుగా చేసింది. ముక్కలుగా చేసిన దానిలో పెద్దగా అయిపోయిందని ఒక ముక్క తిన్నది. తర్వాత రెండో దానిలో ముక్క పెద్దగా అయిపోయింది అనుకుని దానిలో ముక్క తిన్నది. మళ్ళీ మొదటిది పెద్దది అయిపోయింది, మళ్ళీ అందులో ముక్క కూడా తినేసింది. ఇలా కొంచెం చేసి మొత్తం రొట్టె ముక్కను తిని తుర్రున చెట్టెక్కి పడుకుంది. అలా ఏం చేసింది కోతి? అందులో ముక్క ఇందులో ముక్క, ఇది పెద్దదైపోయింది అది పెద్దదైపోయింది అనేసి మొత్తం తినేసింది. తినేసి చటుక్కున చెట్టెక్కి పడుకుందనమాట. పిల్లులు రెండు నోరు వెలేసి చూస్తూ ఉండిపోయాయి. నిరాశగా వాటి దారినవి వెళ్ళిపోయాయి. అందుకే పెద్దలు మనకి ఎప్పుడూ చెబుతూ ఉంటారు, ఇద్దరి మధ్య గొడవైనప్పుడు లాభం ఎప్పుడూ మూడో వారికే చెందుతుందని. అంటే పిల్లులు ఏం చేశాయి పాపం? కోతి చేతిలో పెట్టాయి రొట్టె ముక్కని. కోతి ఏం చేసింది? ఇది పెద్దదైంది, అది పెద్దదైంది, మొత్తం రొట్టె ముక్కను అంతటిని ఒక్క కోతే తినేసింది. ఈ పిల్లులకు నిరాశే మిగిలిందనమాట. కాబట్టి పెద్దలు ఏమంటారు? ఎప్పుడైనా ఇద్దరి మధ్య గొడవ అయితే ఆ గొడవ తీర్చడానికి ఎవరో వస్తారు కదా, వాళ్ళే లాభపడతారు తప్ప ఇద్దరు ఎప్పుడు కూడా లాభపడరు. కాబట్టి ఎప్పుడు కూడా గొడవ పడకూడదు, వాదులాడుకోకూడదు, తగువులాడుకోకూడదు అనేది ఈ కథలో మనకు తెలుస్తుంది. ఓకేనా? మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.